హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే సింపుల్ అండ్ ఈజీగా gongura mutton కాంబినేషన్లో gongura mutton curry అండి. ముందుగా గోంగూరని శుభ్రంగా ఒలిచేసుకొని మంచినీటితో ఒక 2-3 సార్లు అయితే కడిగి తీసుకోవాలి. గోంగూరలో డస్ట్ అంతా పోయేంత వరకు శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్రతోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకొని నేను వీడియోలో ఏ విధంగా అయితే వేసానో అలానే వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేయండి. మనం వేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర ఏదైతే ఉందో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకొని ఆ తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను 3 తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత వచ్చేసి శుభ్రంగా కడిగిన mutton తీసుకోవాలండి. mutton నేను ఇక్కడ అర కేజీ వరకు తీసుకుంటున్నాను. అర కేజీ mutton అయితే వేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ఏం చేశానంటే ఉల్లిపాయలు వేయగానే ముందే ఉప్పు వేసేసాను. మనము ఉప్పు అనేది ముందైనా వేసుకోవచ్చు, లేదంటే mutton వేసిన వెంటనే కూడా వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయల్లో ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఉడుకుతాయి. అలానే mutton కూడా వేస్తున్నాం కాబట్టి mutton పీసెస్ కూడా మంచి టేస్టీగా అయితే ఉంటాయి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు రోట్లో దంచుకుంటే మంచి రుచిగా ఉంటుందండి కూరకైతే. పసుపు వేసుకోవడం వల్ల కర్రీకి అయితే మంచి కలర్ వస్తుంది. అలానే మన శరీరానికి యాంటీబయాటిక్గా పనిచేస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే కాబట్టి తప్పకుండా పసుపు అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. కారం అనేది 2 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే నాన్ వెజ్ కర్రీలోకి కారం అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే మంచి స్పైసీగా ఉంటుంది. రైస్లోకైనా రోటీస్లోకైనా కూడా బాగుంటుంది. ఆ తర్వాత మూత మీద చిన్న గ్లాసులు వాటర్ అయితే పోయాలండి. ఆ వేడవుతున్న వాటర్ని తర్వాత కూరలోకి యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా మూత మీద వాటర్ వేడి చేసుకొని పోసుకోవచ్చు. లేదు మాకు మూత మీద వద్దు అనుకుంటే సపరేట్ గిన్నెలో వాటర్ అయితే వేడి చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. గిన్నెలో యాడ్ చేసుకోవాలంటే టైం పడుతుంది కాబట్టి మూత మీద వాటర్ అనేది పోసుకొని వేడి చేసుకొని కర్రీలోకి వేసుకోవడం బెటర్ అండి. ఇలా చేయడం వల్ల కర్రీ అనేది చప్పబడకుండా రుచిగా అయితే కుదురుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని మరొక బర్నర్ మీద గిన్నెనైతే పెట్టేసుకొని అందులో ముందుగానే మనం శుభ్రంగా కడిగి తీసుకున్న గోంగూర అయితే వేసుకోవాలి. గోంగూరతో పాటు గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా వేసుకోవాలండి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఉప్పు కూడా వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. మన ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో మెత్తగా రుబ్బేసుకోవాలండి. గోంగూర మెత్తగా అయితే ఉడికిపోవాలండి. మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఆ గోంగూరని ఇలా కర్రీలోకి అయితే యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి.
ఇలా గోంగూర ఉడుకుతూ ఉన్న టైంలో పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ యాడ్ చేసి 2 నిమిషాలు అయితే ఉడకనిచ్చి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసేయడమేనండి. ఇంతేనండి, gongura mutton ఎలా చేయాలో చూసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.